To Suman T V, నేను మీ నోబుల్. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం కాళ్ళకూరు గ్రామంలో ఉన్నాం. కలియుగ దైవం శ్రీ venkateswara swamy ఆలయాల్లో ప్రసిద్ధి చెందిన మూడు ఆలయాల్లో పెద్ద తిరుపతి ముఖ్యమైనది అయితే, రెండవది ద్వారకా తిరుమల, మూడవది కాళ్ళకూరు venkateswara swamy ఆలయం. ఉన్న స్వామివారి విశిష్టత, ఇక్కడ ప్రత్యేకతలు, దాని గురించి మా ప్రేక్షకులకు కొద్దిగా వివరిస్తారా?
ఊరి చివర నదిలో వెలిశారు స్వామి, స్వయంభూగా వెలిశారు.
ఓకే.
అప్పట్లో మధ్వ మహర్షుడు కల్లో కనిపించి, నేను పలానా చోట నదిలో వెలిసి ఉన్నాను, నన్ను తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసి రోజు ఆరాధన చేయాలి అని స్వామి మధ్వ మహర్షుడికి చెప్తే, అప్పుడు మధ్వ మహర్షుడు తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఇక్కడ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఈ స్వామివారి ప్రతిష్ఠ చేశాక కాళ్ళకూరు అని పేరు పెట్టారు.
ఓకే
అంతకిత ఈ ఊరి పేరు శ్రీరంగరాజపురం అని పిలువబడేది. ఈ స్వామివారి ప్రతిష్ఠ చేశాక కాళ్ళకూరు అని పేరు పెట్టారు.
కాళ్ళకూరు గ్రామంగా. ఓకే
అంటే పూర్వం నదిలో ఇంతలోతో కూరిపోయిన వాళ్ళని కాళ్ళకూరు అని పేరు పెట్టారు అన్నమాట ఈయన ప్రతిష్ఠ చేశాక. అలాగే శ్రీదేవి భూదేవితోటి ఏకశిలతోటి వెలిశారు. అది విశేషం అన్నమాట.
ఓకే.
ఎక్కడ అలా దూరంగా ఉంటారు అమ్మవారి సన్నిధులతోటి, అలా ఏకశిలతోటి వెలిశారు. అలాగే లక్ష్మీదేవి ఉంటారు హృదయంలో. అలాగే వెనకాల శక ఉంటుంది స్వామివారికి. అలాగే పాదాల దగ్గర కింద గరుత్మంతుడు స్వామివారి మోస్తున్నట్టుగా అలా ఉంటారన్నమాట. అది విశేషం.
ఈ స్వామివారి విగ్రహంతో పాటు ఇంకేమైనా
ఇంకా అంటే అమ్మవారు శ్రీదేవి భూదేవితోటి అటు వేరే వేరే సన్నిధిలో ఉంటారు. అలాగే పక్కన కూడా అలా శ్రీదేవి భూదేవితోటి వెలిశారు. ఇది విశేషం. బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వైశాఖ మాసంలో రథయాత్ర జరుగుతుంది. అలాగే మళ్ళీ నవరాత్రుల ఉత్సవాలు జరుగుతాయి. మళ్ళీ పవిత్రోత్సవాలు జరుగుతాయి.
ఎంతమంది భక్తులు వస్తారండి ఇక్కడికి?
సుమారు ఒక ఐదు ఆరు వేల మంది వస్తారు. అది రథయాత్ర అయితే పదివేల మంది వస్తారు భక్తులు.
ఓకే.
ముక్కోటికి కూడా మరి విశేషంగా వస్తారు. ఒక సుమారు ఇరవై వేల మంది వస్తారు. ఐరారోగ్యైశ్వర్యాభిరస్తు దీర్ఘ సమంగళీభ మనవాంఛాభిరస్తు ఉన్నాను. venkateswara పాదోదకం పావనం శుభము venkateswara.
ఇక్కడ ప్రత్యేక సందర్భాల్లో ప్రసాదం, ఇక్కడ మంచి ప్రసాదానికి మంచి పేరు ఉంది. ఆ ప్రసాదాన్ని తయారు చేసే ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రసాదాన్ని ఇతర దేశాలకు కూడా పంపిస్తారని చెప్తున్నారు. ఆయన అడిగి మనం మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి ఆచార్యులు గారు.
నమస్తే అండి, జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ ప్రసా ఇక్కడ ప్రసాదానికి మంచి పేరు ఉంది, ఇతర దేశాలు కూడా పంపిస్తామని చెప్తున్నారు. ప్రసాదాన్ని మీరే తయారు చేస్తారని తెలిసింది. దాని గురించి కొద్ది వివరాలు మాతో పంచుకోండి.
జై శ్రీమన్నారాయణ. ప్రతిరోజు కూడా స్వామివారికి అమ్మకం కావనండి, భక్తులకు ఉచిత ప్రసాదం కావనండి, రోజు కూడా పది పదిహేను కేజీలు నిత్యం నిత్యం జరుగుతూ ఉంటాయి. అది కాకుండా వైశాఖ మాసం స్వామివారి కళ్యాణోత్సవాల్లో, ముక్కో వైకుంఠ ఏకాదశి, రెండు పర్వదినాల్లో కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ప్రసాదాలు. విశేషంగా పులిహార, చక్కెర పొంగలి అవి ధనుర్మాసం పురస్కరించుకుని ఈ నెల రోజుల పాటు కూడా పులిహార, దధ్యోజనం, పొంగలి, కట్టు పొంగలి ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. అది కాకుండా శనివారం కూడా బాగా ఒక మూడు వందల కేజీలు, నాలుగు వందల కేజీలు పులిహార, ఒక డెబ్బై ఎనభై కేజీలు చక్కెర పొంగలి విశేషంగా జరుగుతుంది. అది కాకుండా భక్తుల కోరిక మేరకు విదేశాలకు పులిహార గుజ్జు అంటే దాన్ని పులుసు అంటారు, దాన్ని కూడా తయారు చేయించుకుని విదేశాలకు కూడా ప్యాకింగ్ చేసుకుని పంపుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా స్వామివారికి విశేష ప్రసాదాలు జరుగుతాయి. అది కాకుండా సంవత్సరంలో రెండు మూడు సార్లు పన్నెండు రకాల వినియోగ ప్రసాదాలు కూడా అవుతూ ఉంటాయి విశేషంగా.
ఇది ఇక్కడ కాళ్ళకూరి శ్రీ venkateswara స్వామి ఆలయ ప్రత్యేకత. ఆలయ ప్రాంగణంలో అన్నమయ్య విగ్రహం భక్ స్వామివారికి అత్యంత ప్రియమైన భక్తుడు అన్నమాచార్య విగ్రహాన్ని, తర్వాత ఆలయ గర్భగుడిలో ఉన్న స్వామివారి విగ్రహాల విశిష్టతలు అన్నీ మనం తెలుసుకున్నాం. ఈ ఈ ఆలయంలో ప్రత్యేకంగా బ్రహ్మోత్సవాల సందర్భంగా గరుడ పొంగలు సేవించిన వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని అని ఇక్కడ భక్తుల నమ్మకం. అలాగే సంతాన ప్రాప్తి పొందిన వారు మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడ మొక్కుబళ్ళు చెల్లించుకోవటం అటువంటి జరుగుతూ ఉంటాయి. ఇది ఈరోజు తాజా ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మేము ముందుకుంటాం. Suman T V, thank you.